10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
అంత ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాము మేము డ్రగ్ అవేర్నెస్ గురించి, డ్రగ్ అబ్యూస్ గురించి తీసుకున్నాము. మన తెలంగాణ గవర్నమెంట్, మన ప్రియతమ చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు చాలా కమిటెడ్గా డ్రగ్ ఎలిమినేషన్ చేయాలని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో ఇది ఒక భాగము. కలెక్టర్ గారు, ఎస్పీ గారు పర్మిషన్ తీసుకుని మేము ఈ ఫ్లాష్ మాబ్ మా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సంగారెడ్డి తోటి స్టూడెంట్స్ చాలా డెడికేటెడ్గా, ప్యాషనేట్గా drugs తీసుకుంటే ఏంటి, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్, దాని నుంచి మనం ఎలాగా తప్పుకోవాలని దాని గురించి చాలా బాగా చెప్పారు. ఇప్పుడే కలెక్టర్ మేడం గారు మాకు ఒక విజిట్ ఇచ్చారు, వేరే పనుల వల్ల అటెండ్ కాలేకపోయారు. అయితే ఈరోజే 220 కేజీస్ గంజా కూడా మన సంగారెడ్డి జిల్లాలో పట్టుకున్నారని చెప్తున్నారు. సో ఇది ఎందుకంటే 2-3 రాష్ట్రాల మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది ఈ మేము చేసిన ఈ ప్రోగ్రాము మా పిల్లల కమిట్మెంట్ పబ్లిక్కి బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటూ ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. Thank you.
మన మెడికల్ కాలేజ్ వాళ్ళ విద్యార్థులు అందరూ కలిసి మన principal Vani madam, DME Vani madam అని మా ప్రిన్సిపల్ సుధామాధురి మేడం వాళ్ళ ఆధ్వర్యంలో స్టూడెంట్స్ అందరూ కలిసి ట్రైనింగ్ చేసి ఈ మేము ముఖ్యంగా మన దగ్గర ఈ డ్రగ్ అవేర్నెస్ అంటే డ్రగ్ అబ్యూస్ అంటే మన మాదక ద్రవ్యాల వినియోగం వల్ల జరిగే అనర్థాల గురించి పిల్లలు కామన్ పబ్లిక్లో ఒక అవగాహన కార్యక్రమం లెక్క ఇది. అంటే రకరకాల అవగాహన కార్యక్రమాలు ఉంటాయి. ఇది ఒకటి ఫ్లాష్ మాబ్ అంటే సడన్గా రోడ్డు మీదకి వచ్చి డ్యాన్స్ చేయడం వల్ల కొంత పబ్లిక్ అట్రాక్ట్ గెయిన్ చేసి ప్రతి ఒక్కరికి అంటే కామన్ పబ్లిక్లో drugs గురించి జరిగే drugs వాడకం వల్ల వచ్చే దాని ప్రాబ్లమ్స్ గురించి అవగాహన కార్యక్రమం చేయడం చాలా అందుకు ఈ ముఖ్యంగా అంటే ఈ మా పిల్లల ద్వారా మీ మీడియా ద్వారా కూడా ఇంకా ఈ drugs అబ్యూస్ గురించి ఇంకా చాలా వాళ్ళు ప్రతి ఒక్క పబ్లిక్కి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రోగ్రామ్కి అంతా కోఆర్డినేషన్ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ thank you. Thank you.